తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు నగారం మోగింది. అక్టోబర్ 9న ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కానుంది. అక్టోబర్ 23, 27న ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు జరగనున్నాయి. అక్టోబర్ 31, నవంబర్ 4, 8న పంచాయతీ ఎన్నికలు జరగనున్నాయి. నవంబర్ 11న ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల ఫలితాలు వెలువడనున్నాయి. ఇక 31 జిల్లాల్లో 565 మండలాల్లో ఎన్నికలు నిర్వహిస్తున్నట్లుగా ఎస్ఈసీ తెలిపారు. 5749 ఎంపీటీసీ స్థానాలు, 565 జెడ్పీటీసీ స్థానాలకు ఎన్నికలు నిర్వహించనున్నారు. రెండు విడతల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు, మూడు విడతల్లో పంచాయతీ ఎన్నికలు నిర్వహించనున్నట్లుగా తెలిపారు. ఇక తక్షణమే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది.
9వ తేదీ నుంచి మొదలవుతుంది. ఆ రోజు నుంచి నామినేషన్స్ వేయవచ్చును. అయితే దఫాల వారీగా ఉన్నాయి కాబట్టి మొదట ఎంపీటీసీ అండ్ జెడ్పీటీసీ స్థానాలకు, పిదప గ్రామ పంచాయతీలు అలాగే వార్డు స్థానాలకు ఉన్నటువంటి వేకెన్సీస్కి ఈ ఎన్నికలు అనేవి నిర్వహింపబడతాయి. సో వాస్తవంగా ఇవి 2 ఫేజులు, అవి 3 ఫేజులు కలుపుకుంటే 5 దఫాలుగా ఈ ఎలక్షన్ ఉంటుంది. ఒక్కొక్క ఫేజు 15 రోజుల్లో ముగుస్తుంది. అనగా 9వ రోజున నామినేషన్కి ఎలక్షన్ నోటీస్ ఇచ్చింది. మీకు డేట్ ఆఫ్ పోలు 23గా చూడవచ్చును. అదేవిధంగా 13వ తేదీ సెకండ్ ఫేజ్ జెడ్పీటీసీ ఎంపీటీసీలకు ఏదైతే ఉందో వాటికి డేట్ ఆఫ్ పోల్ 27గా చూసుకోవచ్చును. మూడో ఫేజ్లో 25 శనివారం రోజున ఎలక్షన్ నోటీసు అన్నది విడుదల చేస్తే నామినేషన్స్తో మొదలై డేట్ ఆఫ్ పోలు 8వ తేదీ మళ్ళీ శనివారం రోజున అవుతుంది. ఇవన్నీ ముగిసిన పిదప 11వ తేదీన ఎంపీటీసీ అండ్ జెడ్పీటీసీ కౌంటింగ్ అనేది ముగుస్తుంది. కాబట్టి దీన్ని బట్టి ఈ 5 దఫాలని 9వ తేదీ అక్టోబర్న మొదలుపెట్టి 11వ తేదీ.
ఇక తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు నగారం మోగింది. అక్టోబర్ 9న ఎన్నికల నోటిఫికేషన్ విడుదలకు సంబంధించి గమనించి మా ప్రతినిధి నవీన్ ఉపేందర్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఉపేందర్.
చక్రి, ఇప్పటికే తెలంగాణలోని స్థానిక సంస్థల ఎన్నికలకు ఇప్పటికే షెడ్యూల్ కూడా ప్రకటించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఎన్నికల కమిషన్ దీనికి సంబంధించిన విధి విధానాలు, అదేవిధంగా నోటిఫికేషన్ కూడా విడుదల చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక అన్ని రాజకీయ పార్టీలతో కూడా ఇప్పటికే చర్చలు జరిపామని అయితే ఎన్నికల అధికారులు అయితే చెప్తున్నారు. ఇక ఎన్నికల్లో భాగంగా 565 మండలాల్లో ఎంపీటీసీలు అది ఎన్నికలు నిర్వహించనున్నట్లు కూడా చెప్తున్నారు. ఈ స్థానిక సంస్థల ఎన్నికలు మొత్తం 3 దశలు కూడా జరగనున్నట్లయితే తెలుస్తుంది. ఇందులో భాగంగా అక్టోబర్ 23న ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు మొదటి విడత ఎన్నికలు జరగనున్నాయి. ఇక అక్టోబర్ 27న ఎంపీటీసీ, జెడ్పీటీసీ రెండో దశ ఎన్నికలు కూడా జరగనున్నట్లు కూడా చెప్తున్నారు. అయితే అక్టోబర్ 31న మొదటి దశ గ్రామ పంచాయతీ ఎన్నికలు కూడా అంటే ఏకకాలంలో జరగనున్నట్లయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి నవంబర్ 4న రెండో దశ ఏదైతే చివరి దశగా ఉన్నటువంటి నవంబర్ 8 కూడా ఈ ఎన్నికలు అయితే నిర్వహిస్తున్నట్లు చెప్తున్నారు. ఎన్నికలు ముగిసిన తర్వాత నవంబర్ 11న కూడా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించినటువంటి కౌంటింగ్ కూడా పూర్తి చేస్తామని చెప్పేసి అయితే ఎన్నికల అధికారి కూడా ఇప్పటికే ప్రకటించారు. దీనికి సంబంధించి ఇప్పటికే ప్రతి అంటే షెడ్యూల్ ప్రకారం కూడా ఈ అంటే ఎన్నికలు కొనసాగుతాయని చెప్పేసి అయితే ఎన్నికల అధికారిగా ఉన్నటువంటి అంటే కౌముదిని చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఈ స్థానిక సంస్థలకు సంబంధించి ప్రతి అంశాన్ని కూడా ప్రత్యేకంగా పరిశీలిస్తున్నట్లు తెలుస్తుంది. అక్టోబర్ 9న ఈ నోటిఫికేషన్ ఇవ్వనున్నట్లు తెలుస్తుంది. ఇక మొదటి దశలో ఈ నామినేషన్ల ప్రారంభం కూడా అక్టోబర్ 11న కూడా ప్రారంభమవుతుందని చెప్తున్నారు. ఇక ఈ నామినేషన్ల చివరి తేదీ ఏదైతే అక్టోబర్ 23 కూడా ప్రకటించిన పరిస్థితి కనిపిస్తుంది.
Right
ఇక రెండో దశ కూడా ఇదే విధంగా కొనసాగుతుందని చెప్తున్నారు. ఇక మూడు దశలో జరిగే ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినటువంటి పూర్తి షెడ్యూల్ తో పాటు విధి విధానాలు కూడా ఇప్పటికే ప్రకటించిన విషయం అయితే కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే అన్ని రాజకీయ పార్టీలు అభ్యర్థుల ప్రకటన, అభ్యర్థుల ఎంపిక అయితే కొనసాగుతుంది.
right
ఈ నోటిఫికేషన్ తో కూడా అంతా కోలాహలం, అంటే ప్రతి గ్రామాల్లో కూడా గ్రామ స్థాయిలో కూడా చర్చ అయితే కొనసాగుతున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. చక్రి.
right, thank you Upender.